కట్టించుకుంటా కాదన్న అన్నయ్య.
శబ్బాస్ చెల్లె, శబ్బాస్
నిక్కగా నరాలు లేతాయి.
శబ్బాస్ చెల్లె.
ఓ గదే ఉన్నది, ఏమి లేదు ఇక.
బాసే ఉన్నది.
బాస్ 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 ఉన్నది, ఏమి లేదు.
చెల్లె శబ్బాస్.
అన్నా.
సూచన నా చెల్లె ఒక్క మాట అన్నది నా కడుపు నిండింది. అన్నా నీకంటే ఎక్కువ నాకెవ్వరే అన్నా, నువ్వు ఏ పిల్లగాన్ని తీసుకొచ్చినా ఈ పిల్లగాడు నాకు బావా నీకు భర్త చెల్లి అంటే మారు మాట మాట్లాడకుండా తల వంచి తాళి కట్టుకొని ఆయనతో నేను కాలం వెళ్ళ వస్తాను. చెప్పా చెల్లి, చెప్పా చెల్లి.
అబ్బో, చూడు సంబరం.
నేను ఇంట్లో మీ వదిన ఒక ముచ్చట మాట్లాడుకున్నాను.
అడుగు.
సుభద్రి.
ఇప్పుడే మంచిగా సుభద్ర పడుతుంది పాడు పాడ.
ఇగరా.
సుభద్ర అంటాడు. సుభద్ర.
సుభద్రి ఇట్రా.
సుభద్ర అంటాడు.
అవో మంచిగా వెళ్తే నువ్వు ఎక్కడ ఆగుతావు ఇట్రా.
వీడేం మనిషావా?
అదా.
ముసలోడుగా మునిగా ముసలోడు మంచిగా. రామ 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 బాల సుభద్ర రామ. బాల భర్త వేడిగా రామ. బాల పూజ
ఈ గాయలు మొక్కలు చూడు ఎల్లకే వెళ్తావు నీ పాడుగాను.
అయ్యో ఉరికొస్తానండి దవదవా.
కానీ ఒక్క మాట ఏ మా చెల్లిని అడిగినా అడిగితే మా చెల్లి అన్నది, అన్న నీకంటే ఎక్కువ నాకెవరు నేను లగ్గం చేసుకుంటా కానీ ఎలాంటి పిల్లగాడు కావాలి చెల్లి అని నేను అన్నా.
మీ చెల్లె అన్నది. అవును,
నువ్వు ఏ పిల్లగానన్నా తీసుకురా, ఈయన నాకు బావ నీకు భర్త చెల్లి అంటే మారు మాట మాట్లాడకుండా అన్నా నేను తల వంచి తాళి కట్టించుకుంటున్నా అన్నది నా చెల్లె. నా చెల్లెది గొప్ప గుణం.
నా గుణం, నా గుణం మీ చెల్లెదు.
నీదో గుణమనే ముడతానా, నీదో గుణాన్ని.
నేను సాధనే కదా, అందుకే నా గుణం మరి.
కానీ ఒక మాట ఓ మా చెల్లె అట్లా అన్నది కాబట్టి మన భార్య భర్తల ఆలోచన ముందుగా ఉండాలి,
అవునండి,
ఎందుకో?
దేనికైనా మొదలు ఉండాలంటావు ఎందుకు?
ముందుగా ఉండాలి. ఇప్పుడు మా చెల్లె లగ్గం చేద్దాం అనుకున్నాం, మరి వరకట్నం ఏ పాటిద్దాం?
అవునండి, అవు అంతే. ఇది కూడా
ఇప్పుడు అయ్యో దబ్బన మనం ఇసరించుకోలేదనుకో, దబ్బన పిలగాని వాళ్ళు వస్తారు.
అవును,
వచ్చినాక వాళ్ళు గింత వరకట్నం అయితే చేసుకుంటానని వాళ్ళు అంటారు.
వాళ్ళు అంటారు
ఏ గంత కాదు, మనం ఇసారం లేకపోతే మీ చెప్పవా చెప్పవా అని ముందుగా నన్ను అంటారు.
అంటారు
అంటే గింత అని నేనంట, నేను ఎక్కువ అన్నా నీతోటి తిప్పలే, నువ్వు ఎందుకు ఎక్కువ అన్నావు మన గంత ఎట్లా వెళ్తే అని నువ్వు అంటావు. నేను తక్కువ అన్నా తిప్పలే. అగో అట్లా కాదు కానీ ఇక వాళ్ళు అంటారు, అయ్యా మీరు ఈసారి కట్టుకోబోర్రి, మీరు ఇంట్లో పోయి రాపోర్రి, మీరు మళ్ళీ పోయి రాపోర్రి అంటే 10 మంది కూర్చున్నాక మనం 4 సార్లు ఇంట్లో పోవద్దు, 4 సార్లు బయటకు కట్టరాదు.
ఇంట్లో పోయి రాపోయి ఇదేందావా పుచ్చగాళ్ళు ఎవరో నా సరే ఇంట్లో పోతే ఇంట్లో కత్తరా మొదలు విసరించుకోవద్దా, వీళ్ళు ఏమంటున్నావా మొదలు విసరించుకోవద్దు, గిత్తిస్తావు గిత్తి అనద్దా అంటారు.
పెళ్లి చేద్దాం అనుకుంటే విసరించుకోదమ్మా. అగ్గ గది అగ్గ చూడు, నా పిల్ల గాయద్ది గాయద్ది అంటారేమో, నన్ను గాయదని ఎత్తది, అది గాయద్ది ఎందుకైంది, నన్ను ఎత్తది గాయదోని. అగో అట్లా అంటారు.
గట్లా అంటారు. కాబట్టి మొదలు మన ఆలోచన మన ఇస్తారని ఉండాలి దేనికైనా.
ఉండాలి. మరి మా చెల్లెకి ఏ పాటి వరకట్నం ఇద్దాం?
ఏ పాట నువ్వు ఎందుకు బాధపడుతున్నావు అయ్యా?
నేను ఇడి తోలితే నువ్వు ఎదుర్కోపోతా. ఏ పాటి ఇద్దాం అనుకుంటున్నావు?
నువ్వు ఏమనుకుంటున్నావు? ఏ పాట నా ఆలోచన నువ్వు మనకి ఏం తక్కువ అయ్యా?
నీ ఆలోచన.
మీ చెల్లెకు వరకట్నం 7 లక్షలు.
చీపురు కట్టలు.
మనకు మీ చెల్లెకు వరకట్నం 7 లక్షలు.
కొబ్బరి.
ఏ నూనె పని 7 లక్షలు వరకట్నం ఇచ్చి పెళ్లి చేద్దాం.
మా చెల్లెకు 7 లక్షల రూపాయల వరకు కట్టమిచ్చి లగ్గం ఎత్తవా?
అంతే 7 లక్షలు, అంతే 7 లక్షలు.
నీ అవ్వ
మనకేం తక్కువ చెప్పురావా? మాకేం తక్కువ? కోట్ల డబ్బు లక్షలు ఆస్తున్నది. ఆ వరకట్నం మీ చెల్లెకు 7 లక్షలు, 7 లక్షలు.
అలా పరద ఇట్లా అయితే అంత నీకన్నా కనుక మాట 7 లక్షలు ఇస్తాను.
అవునండి,
పిచ్చిదానా, ఒక్క రూపాయ 2 రూపాయల మా చెల్లెకు 7 లక్షల రూపాయల వరకట్నం ఇస్తాను.
అవునండి.
మా చెల్లెకు 7 లక్షలు కాదు, రూపాయి వరకట్నం ఇచ్చు లేదు.
నీ బాంచను నాయు నా దొరు నా ఆలోచన ప్రకారం ఏమంటావు అని నా నల్ల బంగారము, నా నల్ల దొరు,
నా నల్ల అంటే ఇది ఎత్తుకున్నట్ట ఎత్తేసినట్ట నల్ల
నా నల్ల బంగారం, నా నల్ల దొర, నా మనసులో ఉన్న మాట నువ్వు అన్నావు. ఏదో మీ మాటకు మంది ఏమంటారు అని మీ చెల్లెకి 7 లక్షలు వరకట్టే అన్న. మీ చెల్లె నా ఆలోచన ప్రకారం రూపాయి వరకట్టం లేక పెట్టె మీద కూరాకు లేక పెట్టడానికి అడక తిట్టడానికి మీ చెల్లెనిస్తే గట్ట అడక తిట్టడానికి మీ చెల్లెనిస్తే రేపటి కల్లా సోడక్కరున్నా కబెడక్కరున్నా సాట పట్టుకుని నా కాళ్ళ కాడ కూర్చొని వదినే నీ బాంచనే, నీ కాళ్ళు మొక్కుతావని, నీ బంత బాంచన ఆయన, నీకన్నా నాకు ఎవరు ఆయన, నా అవ్వ నా కయ్యా నాకు ఎవరున్నారు వదినే కొన్ని బియ్యం అంటే నేను ఆ పూటకు సోడ ఇస్తా, మళ్ళీ తెల్లారి మళ్ళీ నా కాళ్ళ కాడ రావనే.
అగో గది గది అగో గట్ల గట్ల. అగ్గగ్గగ్గో అగ్గో గట్ల.
ఆ సోడు బియ్యం ఇస్తే ఆ పూట వండుకొని మళ్ళా తెల్లారి నా కాళ్ళ కాడ కూర్చోవాలి సాట పట్టుకొని నీ కాళ్ళు మొక్కుతావని, నీ దండం పెడతావని, సోడు బదులు కానీ తవుడు బదులు అనాలి.
మా చెల్లి అగ్గ
5 ఎక్కరున్నా 10 ఎక్కరున్నా నా కాళ్ళ కాడ కుక్క కూర్చోండి కూర్చుంటే నేనిచ్చిన 5 తోటి నేనిచ్చిన 10 తోటి పొట్ట నడుపుకోవాలి మీ చెల్లె దుర్గమని.
చూడు. అత్తనా?
అడక తిట్టడానికి ఇస్తా మీ చెల్లెను.
పిచ్చిదానా, మా చెల్లె నీ కాళ్ళ కాడ ఎందుకు కూర్చుంటది? మా చెల్లెను అడక తినడానికి నేనెందుకు ఇస్తా? మా చెల్లెను మాత్రమైనా నీ దగ్గరికి వచ్చి 5 లేవు వదిలే 10 లేవు నీ కాళ్ళ కాడ కుక్కొత్కే మా చెల్లెందుకు కూర్చుంటది?
కాళ్ళ కుక్క కుక్క కూర్చున్నాడు కూర్చోలే.
గాయ మొకందానా, 7 లక్షలంటే రూపాయి వరకట్నం ఇచ్చలేంటే గట్ల కాదు, 2 రూపాయి రాజ్యం అర్ధ రాజ్యం నా చెల్లెకిస్తానే. లంచం ఉన్నవా పోయినవా? సచ్చినాయే ఓ సుభద్రే, సుభద్రే, దీనికి కట్టడా కట్టండి లంచం ఉండదు. అర్ధ రాజ్యం అంటే లంచం కట్టడా కట్టింది సుభద్రే.
ఓ రాజా, దాని నాకేరా చూడు.
ఓ
ఓ దేవుడు, ఓ రాముడు, ఓ భగవంతు, అంటే లంచం అర్ధరాజ్యం ఇస్తే నువ్వు అడకతిని బతకడా? ఏం అక్కర్లేదు. నా మాట విను, మీ చెల్లెకు 5,000 అంతలా అయితే నేను 7 లక్షలు అన్నా కదా, 7కు ఇంకా 3 కలుపుదాం.
మూడేంటి?
3 లక్షలు కలిపి
మరి లక్షలు వాళ్ళంటే మూడు అంటావు.
10 లక్షలు. కానీ రౌండ్ ఫిగర్ సిద్ధం. కానీ నా 10 లక్షలు ఇద్దాం.
10 లక్షలు కానిద్దామంటావా? ఏ 10 లక్షలు మా చెల్లెకి ఎందుకు ఇస్తా?
10 లక్షలు.
మా చెల్లెకు 2 రూపాయలు రాజ్యములా అర్ధరాజ్యం ఇస్తా, నా చెల్లెకు లగ్గం ఎత్తా. మా చెల్లెని ఎత్తి ఏ రాజ్యమియ్యా, ఓ పేదింటి పిల్లగాన్ని తీసుకెత్తా, నేను ఇల్లరికం పెట్టుకొని ఇట్లా ఉంచుకొని నా చెల్లెకి అర్ధరాజ్యం, నాకు అర్ధరాజ్యం, నా కళ్ళ ముంగట నా చెల్లి ఉంటది.
ఏం అక్కర్లేదు అంటాడా?
ఇస్తాను అంటానా?
అద్దు అంటాడా?
ఇస్తాను అంటానా?
నా మాటలో అంటాడా?
అర్ధరాజ్యం ఇస్తానట.
ఎట్టిస్తావు లంచ కొడుకు, ఎట్టిస్తారా? నీ తాడు చెప్ప, నీ నాకు నరక నీ తావురు లంచ కొడుక, నీ తాటపురు అర్ధరాజ్యం తాట కొడుక, అర్ధ తావురు నీ కొడుకు పోతావు లంచ కొడుక, నీ తాటపురు నీ నాకు నరకరు, నీ దొంగలు లంచ కొడుక, ఎట్టిస్తావురా? లంచ కొడుకు అర్ధరాజ్యం ఇస్తాడా? లంచ కొడుకు రా రాబు ఓ రాముడు, నీ లంచ కొడుకు అర్ధరాజ్యం ఇస్తాడు.
అదో ఆడబిడ్డకి ఇచ్చిన ఉన్నారా? ఆడబిడ్డకి ఇచ్చిన ఉన్నారా?
ఓ దేవుడు లంచ కొడుకు
ఆడబిడ్డకి ఇచ్చిన ఆడబిడ్డకి ఆడబిడ్డ కర్తరాజ్యం ఇచ్చిన ఉన్నారా?
బాబా చెప్పురావా, ఆడదానికి అర్థం చేసి రాజ కొడుకున్నారా?
ఆడబిడ్డ
ఓ నేను చెప్పురావు, నేను బంగారం వస్తే ఆపేస్తాను.
వాళ్ళు వినడు.
మధ్య మాట పాతగా పడతారు, వీళ్ళు అటే ఉన్నారు.
వాళ్ళు ఇచ్చినట్టే
వాళ్ళు మీరు ఇచ్చిరా?
ఇస్తావురా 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 నాకు వద్దు.
ఇచ్చిరే ఇచ్చిరే. అర్ధరాజ్యం నా
కొట్టు లంచ కొడుకు కొట్టురా, వీళ్ళు కొట్టుతో వద్దు. దొంగలు
నా బట్టలు కొంచెం
ఓ మీరు చేయరా, కొట్టద్దు చెప్పరు అనుకోయి.
అప్పుడు అంటే దోతులా పైన
అప్పుడు దోతుగా
అర్ధరాజ్యం ఇచ్చులే ఇస్తాను అంటానా?
ఏమైతే అంటా, నా మాట అంటారా?
ఈయన
అప్పుడు ఇద్దరు ఆలుమగోలు అన్న మాత్రం అనగా ఇంట్లో అన్న మాత్రం లొల్లి పెట్టుకున్న లోగిల్లో ఉన్నది ఆ దుర్గామణి.
ఉంటా.
మరి వదినన్న మాటలు చెవుల పెట్టి అన్నన్న మాటలు చెవులార విన్నది. ఇద్దరు మాటలు విన్నగమ్మవారి ఇంట్లో లొల్లి విన్నది. గిరగిర అన్న వదిన మధ్య ఇద్దరి మధ్యలో కచ్చింది. అన్న ముఖం చూసింది చెల్లే.
ఇద్దరి మధ్యలో కత్తి లొల్లి ఆపింది. అన్న ముఖం చూసింది ఆ చెల్లె దుర్గామని. అన్న లొల్లి లేనింట లొల్లి అవుతుంది, జవడం లేనింట జవడం అవుతుంది. ఏందే ఈ లొల్లి?
అయితే ఆ గోవిందరాజు అనుకున్నాడు, చెల్లె నీకు అర్ధరాజ్యం ఇస్తానంటే వదిన అద్దన్నది చెల్లె నేనంటే నా చెల్లెకు నా భార్య మీద కోపం. ఎందుకు అంటే మా అన్న మంచోడు కానీ మా వదిన ఏడిస్తలేదని ఎల్లకాలం నా భార్య మీద నా చెల్లె కోపం ఉంటుంది. మా అన్న మంచోడే కానీ మా వదినే మంచిది కాదంటదా, ఆ పేరు నా భార్యను ఎందుకు రానియాలి అనుకున్నాడు గోవింద మహారాజు. చెల్లె అట్లా కాదు చెల్లె,
ఏంటిదన్నా?
వరకట్నం కాడా 7 లక్షలు ఇస్తానని నేను, మీ వదిన అంటది మనకేం తక్కువన్నది 7 కోట్ల రూపాయలు ఇద్దామయ్యా అని మీ వదినే. అవి గాన్నే మాకు లొల్లెత్తాంది చెల్లె, 7 లక్షలు నేనంటే 7 కోట్ల రూపాయలు మీ వదిన అంటాంది. గలలకు దగ్గర ఎందుకంటే చెల్లె అని ఏం లేదు.
అప్పుడు అన్న అంటే మాత్రం అవధిగా మాడతా అంటే అన్న చెప్పిన మాటలు శివని పెట్టి, అన్నా ఈ సెల్లంటే నీకు ఎంత ప్రేమనే అన్న, సెల్లంటే నీకు ఎంత భ్రమ అన్న. అవ్వదచ్చిన నాడు అయ్యదచ్చిన నాడు నన్ను తీసి నీ చేతులు పెట్టి అవ్వకు ఇచ్చిన మాటకు పాటపడి ఇలా వదిన తోటి కంటూ కావద్దు, వదినకు నాకు పగదాని కావద్దని నీ పుట్టెడు దుఃఖం పట్టు రాసుకొని నాతోటి అధికం ఆడుతున్నావా అన్నో.
చేసినావా?
ఈ సెల్లు మీద ఇంత ప్రేమ ఎందుకే అల్లు ఓ అన్న గోవిందరాజా, అన్నా గోవిందరాజా, వదినన్న మాటలు నా చెవులార విన్నా, నువ్వన్న మాటలు నా మనసారా విన్నా. 7 లక్షలు 3 లక్షలు ఇచ్చి అటు మాత్రం ఇచ్చి వెళ్ళిపోయి అడవిలో కోట మాత్రం అర్ధరాజ్యం ఎందుకని వదిన నీతోటి పోరు పెడతలేదు. నాకేం తక్కువ ఉన్నది, నా చెల్లెకి అర్ధరాజ్యం నాకు అర్ధరాజ్యం అన్నట్టు మాత్రం పేదింటి పిల్లని తీసుకొచ్చి నా ఇంట్లో ఇల్లురికం పెట్టుకుంటా, నా చెల్లె నా ఇంట్లో ఉంచుకుంటున్నాను నువ్వు అన్న. నీ మాటకు వదిన సగనీయకుంటే మీకు లొల్లయి వద్దు అన్న. వదిన నచ్చిన పెళ్ళి శిష్ట ప్రకారంగా నాకు రేపు రేపటికల్లా వదినకు నాకు కోపతాపాలు ఉండదు. అయ్యో సిన్ని సిన్ని మొక్కల్లారా, అయ్యో గోవిందరాజా, అన్నా నీ కాళ్ళు మొక్కుదా, నీ తోడా పుట్టిన దాన్నే, నీ గొడవ పెరిగిన దాన్ని, అడ్డబట్ట కట్టిన దాన్నో, నేను ఆడవిల్లను ఉన్నా అన్నా, అడ్డబట్ట కట్టిన ఆడవిల్లనే అన్నా, నేను మగవాన్న ఎప్పటికీ నాకు అర్ధరాజ్యం ఇచ్చి అవ్వై సంపంచిన నిండా రూపాయి రాజ్యం నాకు అర్ధరాజ్యం ఇచ్చి తమ్ముడా నీ రాజ్యం నువ్వు ఏలుకో, నా రాజ్యం నేను ఏలుకుంటానని ఏరు వస్తావా అన్నా.
నేను మగవాణ్ణి కాదు అన్నా, నీతోటి పాలు వంచరా, నీకు తమ్ముని కాదే అన్నో, నీ చెల్లని నేను ఉండరా. ఆడపిల్ల పుట్టిందంటే, ఆడపిల్ల పుట్టిందంటే ఎన్నాళ్ళు సాదినా ఒకరింటికి వెళ్ళి పోయే బిడ్డ ఆడిదంటే అక్కడిదే కానీ ఎల్లకాలం ఇక్కడిది కాదే అన్నా. అయ్యా అవ్వకిచ్చిన మాట కొరకు, అవ్వకిచ్చిన మాట కొరకు కొడకని అవ్వకిచ్చిన మాట ఎల్లకాలం నువ్వు మరవకురా, ఎల్లకాలం నీ చెల్లె నాగం చెయ్యకని అవ్వకిచ్చిన మాట కొరకు అన్నా. నీ పచ్చని సంసారంలో చిచ్చు పెట్టుకోకు, నీ పాలసని సంసారంలో లొల్లి కావద్దే అన్నా. అయ్యా ఇయ్యం ఇయ్యం ఒక్కటి గంగా దయ్యమత్తి కయ్యం పెడితే, ఇయ్యం ఒక్కటి గంగ దయ్యమత్తి కయ్యం పెట్టినట్టు అన్న మీ ఇద్దరి మధ్యలో ఈ చెల్లె సంసారంలో చిచ్చు పెట్టుడు ఎందుకురా? ఇయ్యా అవ్వ నీకు నచ్చిన పెళ్ళి నాకల్లా ఏతే అన్నో,
వాళ్ళ కట్టం వస్తే.
వాళ్ళకు నచ్చిన పెళ్లి నాకు ఏతే అత్తగారింటి పోయిన కాడ అన్ని రోజులు ఒక్క తీరు, అన్ని రోజులు మన అయితే ఎన్నడన్నా సంసారంలో ఎల్లో ఎల్లకనో ఏదన్నా కాడని కట్టం వచ్చిన రోజు, ఏదన్నా బాధ వచ్చిన రోజు నాకవ్వ లేకున్నా నాకయ్య లేకున్నా నన్ను చదిరుడు నా అన్న పలాను ఇల్లున్నాడు, నా వదిన పలాను ఇల్లున్నది, నా వదిన సాధింది పిచ్చింది, నా కట్టం అది గోకపోతుందని నేను వదిన దగ్గర ఉరికత్తి ఏంద వాడి బిడ్డ నీ పట్టింత వడ్డీ రెట్టింత వడ్డీ ఉన్నది, నీకచ్చిన బాధ ఏందని నాకు ఎదురుంగా ఉరికత్తి, ఎదురుంగా ఉరికత్తి నా కట్ట అడుగుతుంది అన్నా, నా బాధలు అడుగుతుంది అన్నా. ఒకవేళ వదినకు నచ్చని పెళ్లి నువ్వు ఎత్తే వదినకు నీకు నాటు మాత్రం పగదారిని అయిపోతా. ఎన్నడన్నా నేను అమ్మగారు ఇల్లని ఆశపడేస్తే నీరమ్మ కడుపు కారా, ఇది మళ్ళా నా ఇంటికి దాబరిచ్చింది, దీంతో నాకేం ఒక్కరని నా కష్టం అడిగది, నా బాధ అడిగది, నా సుఖం చూడదిరా. ఇయ్యా అమ్మలేని బిడ్డను అన్నో, అయ్యలేని బిడ్డను నేను, అన్నకు నాకు మాత్రం పగదని వేసి ఇది నాకు నచ్చిన పెళ్లి చేసుకుని పోయిందా అన్నమాట దాని మాట ఒక్కటి, దాంతో నాకేం అక్కరని ముక్కిని మూతడి వెళితే అన్నో నా కట్ట ఎవరు చూస్తారు, నా బాధ ఎవరు చూస్తారు? అవ్వలు దాచుకున్న ఆయన దాచుకున్న పదుగురు తోడ పుట్టినోళ్ళు నా కన్నడ బలగం లేదే అన్నా.
అయ్యా నీ ఒక్కని తోడ అన్నా, నేనొక్క చెల్లెను అన్నా,
అన్నా
నీ ఒక్కని తోడ నేనొక్క చెల్లె, నా తోడ నువ్వు ఒక్కడివి. ఓ అన్నయ్యా, నువ్వు తప్ప నాకు బలగం ఎవ్వరు, నీ తప్ప నీకు బలగం ఎవ్వరురా. రేపటికల్లా కాలానికి కట్టవచ్చిన రోజు నా కట్టవత్తే నువ్వు దిక్కు, నీ కట్టవత్తే నేను దిక్కే అన్నా. అయ్యా ఈ సెల్లే కొరకన్నా, ఈ సెల్ల కొరకు అనే మాట కాదనబోకు అన్న. వదిన కూడా తిన పెళ్లి అయ్యా, ఇష్ట ప్రకారంగానే పెళ్లి చేసుకుంటేనే అన్నా.
చెల్లెలా దుర్గామణి, ఎంత మాట అన్నావు చెల్లె.
అన్నా
అన్నా గోవిందరాజా, వదిన నచ్చని పెళ్లి నువ్వు వెయ్యకురా, వదినకు నచ్చిన పెళ్లి నువ్వు వెయ్యి, వదినకు నచ్చని నువ్వు పెళ్లి చేస్తే నాకేదన్నా కట్టం వచ్చినాడు నాకన్నున్నాడని ఎగబోసుకొని నీ ఇంటి కురికత్తే సూచనవా నాకు నచ్చని పెళ్లి చేసిన మా వదిన ముక్కిని పెడుతుంది, మూచాటు పెడుతుంది, నన్ను నడుచుకోదన్న అన్నవు. చెల్లే నీకు తెలియదు చెల్లే, మన అవ్వ ప్రాణం పోయేటప్పుడు మన తల్లి సత్యవతి, మన తండ్రి ధర్మశీల రాజు, వాళ్ళ ప్రాణం పోయేటప్పుడు నిన్ను తీసి నా చేతిలో పెట్టి, కొడుకా గోవిందరాజా, చెల్లె ఆడవిల్లరా, ఆడవిల్ల పైరవరా కొడకా గోవిందరాజా, చెల్లెకు అర్ధరాజ్యం నీకు అర్ధరాజ్యం అని నా కాళ్ళు మొక్కింది. చెల్లె అవమాట ఎట్లా మారుతూ నా చెల్లెలా, అయ్య మాట మరవను నా చెల్లెలా, చెల్లె నీ కళ్ళు మొక్కుతాను నా చెల్లెలా, నేను చెప్పినట్టు విను నా చెల్లెలా, నేను నీ కళ్ళు మొక్కుతాను నా చెల్లెలా, నా చెల్లె దుర్గమణి నా చెల్లెలా, చెల్లెలా దుర్గమణి, వదిన చెప్పినట్టు 10 లక్షలు 20 లక్షలు ఇచ్చి నిన్ను ఏదన్నా ఊరికిచ్చి లగ్గం ఎత్తే చెల్లెలా, నాకు ఏదన్నా కట్టం వచ్చే చెల్లె నువ్వు దగ్గరుండవు. అదే ఒక పేదింటి పిలగని గది చెల్లెలా, నీకు అగ్గం ఏది నేను అర్ధరాజ్యం మంచితే చెల్లె నువ్వు నా కళ్ళ ముంగటుంటావు చెల్లెలా, నాకు ఏదన్నా కట్టవస్తే నా చెల్లెలా, నువ్వు దగ్గరుంటావమ్మా నా చెల్లెలా, నీకు ఏదన్నా బాధలత్తే నా చెల్లెలా, నీకు ఈ అన్న ఉన్నాడమ్మా నా చెల్లెలా. ఓ చెల్లె దుర్గమాని, నువ్వు దూరంగా ఉంటే చెల్లెలా నా ఆపదకి రావు, నా సంపదకి రావు. నువ్వు దూరంగా ఉంటే కాదు నా చెల్లెలా, నీ ఆపదికి అందావోను నా చెల్లెలా. చెల్లె దుర్గవారి నీ ఆపదికి అంద, నీ సంపదికి అంద. అదే నా కళ్ళ ముంగట నువ్వు ఉంటే నీకు ఏదన్నా కష్టం వస్తే నేను చెల్లె, నాకు ఏదన్నా కష్టం వస్తే నువ్వు చెల్లెలా. నువ్వు నా కళ్ళ ముంగటుంటే నా చెల్లెలా, నీ బాధలు అరుచుకుంటా నా చెల్లెలా. పేదింటి పిల్లగాన్ని చేసి కత్త నీకు లగ్గం చేసి అర్ధరాజ్యం మంచి ఇత్త చెల్లెలా. నువ్వు నా మాట వినావమ్మా నా చెల్లెలా, చెల్లె నీకు వైరతోటి అక్కరలేదు నా చెల్లెలా. ఇక నేను చెప్పినట్టు ఈను నా చెల్లెలా, నీకు వైరతోటి అక్కరలేదు నా చెల్లె
పదతోడు అక్కేలే అన్నప్పుడు ఇవాళ ఆటాడి నల్ల మొక్కలు అంటే కొడుకు ఆనాడు వీని అవ్వలచ్చేది అయ్య నచ్చినాడు. మరి అయ్యో నా రమణ దగ్గర ఆనాడు అక్కెరాలు ఇవాళ అక్కెరాలు కూడా ఆయన నాడు ఆడు నా కాలు మొక్కిన బతులు ఆడి ఆ చెల్లె తీసి నా కాలు చేసి సాదుకోమన్నాడు. ఆవిడ అక్కడికి కానీ ఇవాళ వదిలిన అక్కర్లేదు నేను చెప్పినట్టు అంటాడు. ఎట్ట ఎత్తో చూస్తా, మట్టలు మీద పడితే బట్టలు ఇవ్వాలి, ముండాట నాలుగు చూస్తా. ఇవాళ వండగా వడి పెడితే ఉండగా కావాలి లంచముండ. ఒక్క సంవత్సరానికి గెలికెళ్తా చూడదు, అంతే చూస్తుంది సంగతి చూస్తా చూస్తా ఎట్ట ఎత్తో చూస్తా.
అని గానడి ఏమనుకున్నాడు పిల్లగాడు గోవిందవారా, పేదింటి పిల్లగాడిని తీసుకొచ్చి నేను ఇల్లరికం పెట్టుకున్న చెల్లెకు లగ్గం చేసి ఇదే ఇంట్లో ఉంచుకుంటా, మా తోటి పడుకు మా బావ బతడు. అదే ఉన్న చిరువంతో ఇల్లరికం రమ్మంటే అత్తడా?